అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025 కొత్త సంవత్సరం ఓవరాల్గా మరి యూనివర్సల్గా ఈ 2025 తీసుకుంటే ఎలా ఉండబోతుంది? యుద్ధాలు వస్తాయి అంటున్నారు, ఆర్థిక మాంద్యం పడిపోతుంది అంటున్నారు, కొత్త వైరస్లు వస్తాయి అని అంటున్నారు. మరి ఏంటి సార్ ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? అండ్ న్యాచురల్ డిజాస్టర్స్ వైజ్ 2025 ఎలా ఉండబోతుంది ఓవరాల్గా?
చాలా బాగుండబోతుంది. ఎట్లా అంటే కుజుడు భూమికి అధిపతి. ఈయన మనకు 2024లో ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినాయో అవన్నీ మటుమాయమైపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా ఉండబోతుంది.
మళ్ళీ పుంజుకుంటుంది అంటారు?
చాలా చాలా పుంజుకుంటుంది.
ఇప్పటికే చాలామంది స్థలం కొనాలంటే భయపడుతూ ఉన్నారు, ఇంకా
భయపడుతున్నారు ఏమవుతుందో ఏంటో, ఇది గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని అవన్నీ కాకుండా మంచి అంటే ఎలా మంచి అంటే మంచి పర్మిషన్స్ కానీ అవన్నీ కూడా తీసుకొని ముందుకు వెళ్తారు.
మళ్ళీ వచ్చి కూల్ చేస్తారేమోనని.
చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా బాగుండబోతుంది. మనము ఒక్క మన హైదరాబాద్ అనే కాదు, ఏపీ అని కాదు, మన ఇండియా మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద ఇది తిరగబోతుంది. అలాగే ఇప్పుడు యుద్ధాలు అవి ఇవన్నీ అనుకున్నాం. యుద్ధాలు అంటే జరుగుతాయి. ఎందుకంటే ఈ 9 అనే కుజుట అనేట ఆయన రగులుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక మాట అంటే కోపానికి వస్తారు. అంటే ఒక దేశం ఒక దేశం మాటల యుద్ధం అనేది పెరిగి యుద్ధాలకు దారితీసే ఛాన్స్ ఉంది. అందుకనే చాలా జాగ్రత్తగా ఒక దేశం కావచ్చు, ఒక మనిషి కావచ్చు, నేను కావచ్చు, నువ్వు కావచ్చు, ఎవరైనా సరే మాటలు అదుపులో ఉంటే అన్ని పనులు చాలా బాగా జరుగుతాయి. అలాగే ఇప్పుడు రియల్ ఎస్టేట్ బాగుంది అంటున్నాం. రియల్ ఎస్టేటే కాదు, ఏ వ్యాపారమైనా కూడా చాలా చాలా బాగుండబోతుంది. ఎందుకు అంటే ఇక్కడ 2025కి అధిపతి ఎవరంటే కుజుడు. చాలామంది చాలా రకాలుగా అంటున్నారు. మనకేంటంటే 2 2 5 మొత్తం కలిపితే 9. ఎవరైనా అధిపతి అంటే 9 నంబర్. అంటే ప్రతి ఒక్కరికి ధైర్యం అనేది వస్తుంది. ముఖ్యంగా ముందుకు వెళ్ళాలంటే ప్రతిదీ రిస్క్ తీసుకొని ముందుకు వెళ్తారు, కానీ నష్టపోతుంటారు కూడా.
ఏదన్నా ముందుకు వెళ్ళాలి, రిస్క్ తీసుకోవాలి.
అందుకనే జాగ్రత్తగా ఆచితూచి ఎటువంటి నష్టం పోకుండా ఒక్క సలహా అడిగితే పోయేదేం లేదు. నన్ను కావచ్చు, ఏ న్యూమరాలజిస్ట్ అయినా, ఏ ఆస్ట్రాలజిస్ట్ అయినా అడిగి ముందుకెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది జరగదు. అలాగే 2 2 5 అనేది, 2 అనేది చంద్రుడు, మంచి ప్రేమ ఉంటుంది. మళ్ళీ ప్రేమ అంటే అధిక ప్రేమ ప్లస్ బిజినెస్, ఈ మూడు కలగలిపినది 9 నంబర్. అంటే ఇక్కడ ప్రేమ ప్లస్ బిజినెస్, బిజినెస్ బాగా అవుతుంది. డబ్బు పరంగా ఎక్కడ ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ 2024లో పన్న ఇబ్బందులు, టెన్షన్స్, గొడవలు, కొట్లాటలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ప్రేమ ఉంది. ఇక్కడ 2024 అనేది ప్రేమ ఉంది ప్లస్ గొడవ ఉంది.
చూస్తే 8 అంటే ప్రతి పని స్లో కావడం. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, ఏ బిజినెస్ అయినా కూడా చాలా బిజినెస్లు కుదేలైపోయినాయి. ఆ కుదేలైపోయి నష్టాల బాటలో పట్టినారు ప్రతి ఒక్కరూ. ఇప్పుడు ఈ 5లో సూపర్గా బిజినెస్ కాబోతుంది, డబ్బు పరంగా బాగా రాబోతుంది. ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దేనికి టెన్షన్ పడాల్సిన పని లేదు. అన్నీ చాలా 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 బాగుండబోతున్నాయి. జనవరి 1 నుంచే మీరు ఏది చేయాలనుకుంటున్నారో, మీరు కొంతమందికి ఉంటాయి, సార్ మీరు మరి ఇదంతా బాగుందని చెప్తున్నారు కదా, నాకు కూడా బాగుండబోతుందని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ కొంతమందికి, ఎందుకంటే నీకు కమ్యూనికేషన్ వ్యవస్థ బాగుండాలి. ఎలా బాగుండాలి? ఒక మంచి మొబైల్ నంబర్ వలన కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది పెరుగుతుంది. నాది ఒకవేళ నాది లక్కీ నంబర్ అనుకుందాం, నీది లక్కీ నంబర్ కాదు అనుకుందాం. ఒక్కరికి లక్కీ నంబర్ ఉన్నా కూడా ఆ వ్యక్తి అవతల వ్యక్తి సరెండర్ అయిపోతాడు. అంటే వాళ్ళిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ అనేది కుదురుతుంది. ఫ్రెండ్షిప్ అనేది కుదిరినప్పుడు డీల్ ఓకే అవుతుంది. డబ్బు పరంగా ఇద్దరికి, ఒకరికి ఆస్తి వస్తుంది, ఒకరికేమో మనీ వస్తుంది. అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి ఏదైనా వేరే బిజినెస్లు ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇన్సూరెన్స్ కంపెనీ, ఇన్సూరెన్స్ చేసుకోవాలి అని నాకు అవసరం ఉన్నా కూడా నేను చేసుకోలేకపోతున్నా. ఎస్పెషల్లీ నా గురించే చెప్తున్నా, అక్టోబర్లో నాది హెల్త్ ఇన్సూరెన్స్ అయిపోయింది. డబ్బులున్నా కూడా నేను ఎక్కడో ఉండడం, వాళ్ళు వచ్చి ఏదో ఒక రోజు టైంకి కలవకపోవడం అదంతా జరిగింది. అంటే ఆ వ్యక్తికి నా నుంచి ఒక బిజినెస్ అనేది లాస్ అయింది. 30 అన్నాడు, సరే నేను పేమెంట్ చేస్తాను అంటే సార్ సర్వర్ ప్రాబ్లం అయింది సార్ అనడం, అట్లా నా విషయంలోనే జరిగింది. అంటే ఎన్నో విషయాలు జరుగుతుండొచ్చు. అట్లా ఒక ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ అనే కాదు, ఏ బిజినెస్లైనా ఏ గవర్నమెంట్కి సంబంధించినటువైనా సరే అన్నీ చాలా చక్కగా జరుగుతాయి. ప్రతి ఒక్కరూ బిజినెస్ లెవెల్లోనే ఎక్కువ ఆలోచిస్తారు. అంటే ప్రతి ఒక్కరు ప్రేమపూర్వకంగా ఉండొచ్చు. అలాగే 2-2 అనేది మనకు ప్రేమపూర్వకంగా ఉంచుతుంది, బిజినెస్ను కూడా చేస్తుంది. అంటే నీకేంటి నాకేంటి అనేది ప్రతి ఒక్కరికి సంబంధ బాంధవ్యాల్లో 100% చాలా బాగుండబోతుంది.
సరే, ఇయర్లో అన్నీ కూడా పలానా నెంబర్ చుట్టూ తిరుగుతాయి, కింగ్ మేకర్ నెంబర్ అంటే ఏ నెంబర్ చెప్తారు మీరు?
అన్ని నంబరు చుట్టూ తిరుగుతాయి అంటే అనేది 1 నంబర్ చుట్టూ తిరుగుతాయి. అంటే ఎప్పుడు సూర్యుడు నంబర్ 1 పొజిషనే. ఈ 2025 అనేది కూడా 9 నంబర్కి చాలా లక్కీ నంబర్. అంటే 1కు 9కి చాలా లక్కీ. అంటే ఈయన కుజుడు, అంటే కుజుడు రాజు కాబోతున్నాడు కాబట్టి ఆ రాజు స్థానంలో కుజుడు ఉన్నప్పుడు కుజుడు చుట్టూ తిరుగుతుంది, ప్లస్ 9 1 సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. అందుకనే 1 నంబర్ వాళ్ళు చాలా పదవులు వరిస్తాయి వాళ్ళని.
సో వాళ్ళ ఎక్కువ మాట్లాడుకోవడం కావచ్చు, గ్లోబల్గా వాళ్ళు కొంచెం ఎక్కువ పాపులర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు.
చాలా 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 సూపర్గా చాలా పాపులర్ అవుతారు. చూడండి ఒకసారి తెలుస్తుంది. చాలామంది ఉన్నారు, చాలా మంచి నాయకులు, కాంగ్రెస్ లీడర్స్ కావచ్చు, బీజేపీ లీడర్స్ కావచ్చు, టీడీపీ ఎవరైనా సరే చాలా మంచి పవర్ఫుల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలా బాగుంటుంది కూడా,
రాజకీయ పరంగా ఎలా ఉండబోతుంది సార్? కొన్ని పార్టీలు కూటమిలో ఉన్నాయి, మరి ఏమన్నా పొలిటికల్గా భారీగా మార్పులు ఏమన్నా సంభవించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? దేశంలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు.
చాలా బాగుండబోతుంది. అది కూడా రెండు తెలుగు రాష్ట్రాలైనా కూడా చాలా బాగుండబోతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మనకు పేర్లు చెప్పడం కన్నా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి డేట్ ఆఫ్ బర్త్లు ఉన్న వాళ్ళు, వాళ్ళు పదవుల్లో ఉన్నారు. వాళ్ళ గురించి, వాళ్ళు చేసే పనుల గురించి చాలా అందరూ మాట్లాడుకుంటారు. అంటే ఈ వ్యక్తులు ఇప్పుడు ఉన్న మన ఏదైతే ముఖ్యమంత్రులు కావచ్చు, ఉప ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళు మంచి జాతకంలోనే ఉన్నారు అందరు, ఇద్దరు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులైనా ఉప ముఖ్యమంత్రులైనా వీళ్ళందరి గురించి కూడా చాలా బాగా మాట్లాడుకుంటారు. ఇబ్బంది లేదు, చాలా బాగుండబోతుంది.
2019లో కోవిడ్ వైరస్ మనం చూసాం, ఎంత విధ్వంసం సృష్టించిందో. మరి అలాంటి వైరస్లు ఏమైనా రావడానికి ఏమన్నా అవకాశం కనిపిస్తుందా?
ఏమి ఏమి రాదు, అసలు ఏమి రాదు, అస్సలు లేదు.
న్యాచురల్ డిజాస్టర్స్ కావచ్చు.
ఎందుకంటే ఇక్కడ 9 నంబరు పవర్ఫుల్ నంబరు, అగ్నితత్వం. అగ్ని అనేది దహించి వేస్తుంది దేన్నైనా కూడా. ఎటువంటి టెన్షన్ లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా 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 బాగుండబోతుంది. కొంతమంది మనము కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు వైజ్ చేసాం వీడియోలు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే అందరికీ అన్నీ బాగుండాలని లేదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసుకోవాలి, అలాగే వాళ్ళ మొబైల్ నెంబర్ సరిగా చూసుకోవాలి, వాళ్ళ మ్యారేజ్ డేట్ సరిగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా బాగుండబోతున్నాయి. అందుకనే చూసుకొని ముందుకెళ్ళండి. ఇంకా ఎటువంటి సమస్య అనేది ఈ ఇయర్లో 90% పీపుల్స్కి చాలా బాగుండబోతుంది. టెన్షన్ పడే పని అవసరం లేదు.
సో 2025లో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో చాలా బాగా చెప్పారు సార్. హోప్ఫుల్లీ అందరూ బాగుండాలి, అన్నీ కూడా పాజిటివ్గా జరగాలి. ఏదన్నా జరిగినా కూడా ప్రభుత్వాలు అన్నీ అలర్ట్ అయ్యి తగిన ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలని చెప్పి కోరుకుందాం.
ప్రతిదీ అలర్ట్గానే ఉంటాయి, అలర్ట్గా ఉంటాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది మనం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా మనకు దేశం ఏమి ఇస్తుంది అనేది కాకుండా మనం దేశానికి ఏమి ఇస్తున్నాం అనేది చూసుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుంది. 100% సక్సెస్ అనేది గ్యారంటీ. ఈ 2025, 23, 24లో ఎలాంటి సంఘటనలు జరిగాయో 2025లో మొత్తం టోటల్గా ఎరేజ్ అయిపోయి మంచి సక్సెస్ అనేది గ్యారంటీ. ఇందులో ఎటువంటి డౌట్ లేదు.
మంచి భరోసా అయితే కల్పించారు. Once again happy new year sir. Thank you so much.
Thank you.